హలో ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే ఎంట్రన్స్ చూసేస్తే ఒక గుహ లాగా అవుతుంది. సో ఇందులోంచి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం. సో ఇలా ముందుకు వచ్చిన తర్వాత స్టెప్స్ అయితే ఉన్నాయి. స్టెప్స్ ఎక్కుకుంటూ మెల్లిమెల్లిగా అయితే లోపలికి వెళ్ళేసరికి గుహలా ఉంది కదా, ఇవన్నీ ఏమంటారు ఊడల్లాగానైతే పెట్టిర్రు. ఒకేసారి చూసేసరికి కొంచెం అయితే భయం అనిపించింది. సో స్ట్రైట్గా అయితే శివలింగం అయితే ఏర్పాటు చేసిర్రు. చాలా బాగుంది కదా లైటింగ్ కూడా. అలా గుహలోంచి వెళ్తూ వెళ్తూ ఉండగా మనకైతే మన గణేశుడు అయితే కనిపిస్తున్నాడు. చూడండి గణేశుడు ఎంత బాగున్నాడో, నిల్చొని నాట్యం అయితే చేస్తున్నాడు. దేని మీద అంటే మన గోవు మీద అన్నమాట, I mean ఎద్దు. సో దానిపైన అయితే నాట్యం చేస్తూ మనకైతే ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు అనమాట. సో చాలా బాగుంది డెకరేషన్ కూడా. చూడండి వెనకాల నుంచి స్మోక్ ఎఫెక్ట్ కూడా ఇచ్చారు, బట్ కనిపించలేదు. Please subscribe.